తల్లిదండ్రులకి, అధికారులకి, పిల్లలకి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 2.0కు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా జరపాలని చెప్పి, గిన్నీస్ పుస్తకంలోకి ఎక్కే విధంగా ఈ కార్యక్రమం జరపాలని చెప్పి ప్రభుత్వం వారు నిర్ణయించారు. మనం ఈ కార్యక్రమాన్ని చక్కగా చేద్దాం. దీనిలో భాగంగా పిల్లలందరికీ హోలిస్టిక్ కార్డులు ఇవ్వబడతాయండి. మీకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయి. మామూలుగా గత సంవత్సరం ఇచ్చాం. హోలిస్టిక్ కార్డ్స్ని మనకి ఇలా ప్రవేశపెట్టారండి. ఈ కార్డులు కూడా మీ పిల్లలకి ఇస్తాం మేము. ఏమండి, ఈ కార్డులు మీకు చూపిస్తున్నాం. ఈ హోలిస్టిక్ కార్డ్స్లో ఏమవుతాయంటే మీ పిల్లవాడి యొక్క పూర్తి భవితవ్యం అంతా దీంట్లో ఉంటుందండి. ఇవి కొత్త కార్డులు, ఇంకా మనకి ఈ సంవత్సరం ప్రారంభమైంది. మీకు అందరికీ లాస్ట్ ఇయర్ కార్డు మేము ఇస్తాం మీకు. దాంట్లో అన్ని విషయాలు, శారీరకంగా ఎలా ఉన్నాడు, మానసికంగా ఎలా పిల్లవాడు ఎదిగాడు అనేటువంటి విషయాలు కూడా ఉంటాయండి. దీన్ని ఉద్దేశించి మా పిల్లవాడు
అజయ్
అజయ్ క్రిష్ ఉద్దేశించి దీన్ని ప్రసంగిస్తాడు పిల్లవాడు.
Respected parents, teachers, villagers, and others. Welcome to Mega PTM 2.0. My name is Ajay Krish. I am studying 5th class in this school. Our government provide free uniform, books, bag, belt, shoes to us. Talliki Vandanam money provided for us. Our government provides Srimati Dokka Seethamma midday meals to us. Our teachers teach very well. Thank you one and all.
ఇక్కడకు వచ్చిన తల్లిదండ్రులకు, పెద్దలకు స్వాగతం, సుస్వాగతం.
మాట్లాడమ్మా, పర్లేదు.
ప్రభుత్వం వారు
ప్రభుత్వం వారు
గట్టిగా చెప్పు.
Bag, belt, shoe, uniform, books ఇచ్చారు.
చెప్పు.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో
చక్కటి రుచికరమైన
చక్కటి రుచికరమైన భోజనం
పెడుతున్నారు. కూర్చో. ఏమండి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒకళ్ళు ఎవరు వాళ్ళు ఓపెన్ చేస్తారు చిన్నగా రెండు మాటలు.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి
చెప్పండి సార్, పిల్లల చదువులు ఎలా ఉన్నాయి?
పిల్లలకండి అన్ని సదుపాయాలు బాగా వచ్చాయండి. ఇప్పుడు బ్యాగ్స్ అని, యూనిఫామ్, షూ అన్నీ కూడా బాగా వచ్చాయండి. వాళ్ళు అన్నిటినీ బాగా ఉపయోగించుకోవాలండి. అదేవిధంగానే మధ్యాహ్న భోజన పథకం కిందనే డొక్కా సీతమ్మ గారు పథకం, మధ్యాహ్న భోజన పథకం కూడా బాగా అమలుగా జరుగుతుందండి. పిల్లలు కూడా ఫుడ్ అవి కూడా చాలా బాగుంటున్నాయని చెప్తున్నారండి. అదేవిధంగా పిల్లలు ఫుడ్ అవి వేస్ట్ చేయకుండానే నీట్గా తినాలని తినాలండి. పిల్లలు కూడా స్టడీ కూడా బాగానే ఉంటుందండి. ఇంకా ఇంప్రూవ్ అవ్వాలండి, ఇంప్రూవ్ అవ్వాలండి. పిల్లలు కూడా కొంచెం మానసికంగా అన్నీ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సార్ గారికి కూడా చేసుకుంటున్నానండి.
ఓకే.
ప్రోగ్రెస్ రిపోర్ట్లు అని అంటున్నారండి కొత్తగా.
అంటే ఇది ఇంకా ప్రారంభం అండి, కార్డు ఇప్పుడే వచ్చాయి జస్ట్.
అదే ప్రారంభమవుతున్నాయని అంటున్నారండి. వీటిని కూడా బాగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay madam, thank you madam. కూర్చోండి. మీరు రెండు మాటలు, మీరు కూడా చిన్న ప్రసంగం, చిన్న చిన్న ప్రసంగం ఉండి
ఏమంటారా? ఓకే.
వినండి. మీ పేరు చెప్పి నన్ను ఇలా ఆఫీసర్గా చేశాను.
నా పేరు జేవివికి విక్రమ్. అది ప్రజెంట్ రాజులపాలెం వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నా. ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్కి విట్నెస్గా, అంటే ప్రభుత్వం వారు ఒక ఎంప్లాయీని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన జంగావారిపేట ఈ ఎంపీపీ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ చాలా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చక్కగా ఒక కుటీర పరిశ్రమని తలపిస్తూ ఆశ్రమంలా ఉంది అక్కడ వాతావరణం. ఇలాంటి వాతావరణంలో పిల్లలు చదివినట్లయితే మంచి మనస్సులకు వెళ్తారు. మంచి మాస్టర్ ఉన్నారు. ఆ రాజులపాలెంలోనే అక్కడ ఇలా జంగావారిపేట ఎక్కడంటే పలానా పలానా చోట నాకు పలానా మాస్టర్ ఉన్నారు, చాలా సీనియర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ప్రతిదీ కూడా చాలా నీట్గా పిల్లల క్రమశిక్షణతోటి అన్ని చూడటంతో చూసి చాలా చాలా సంతోషించాను. అయితే ఒక అపోహ ఉంది, ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలే ఉన్నత స్థితిలోకి వెళ్తారు, ఈ గౌరవ అన్నది అపోహ అది ఉన్నది.
ఫోటోలు తీసుకోండి.
కానీ అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ సార్ కానీ గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాం. అంతెందుకు మా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించి ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నాకు ఇద్దరు పాపలు వింటున్నారా, ఇద్దరు పాపలు, వాళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివి వీళ్ళ ఇద్దరు కూడా బ్యాంక్ ఉద్యోగాలు వచ్చినాయి గవర్నమెంట్ స్కూల్లోనే. అది కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చదివించారు. రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి కదా, హాస్టల్స్లో చదివించి ఈవేళ మన రీసెంట్గా ఇద్దరు పాపలు కూడా బ్యాంక్ నుంచి రావడం జరిగింది. కాబట్టి ఈవేళ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్లో చాలామంది ఇప్పుడు తల్లిదండ్రులు తెలుసుకోవాలి, డబ్బులు పాడు చేసుకుంటారు తప్ప ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా గవర్నమెంట్ స్కూల్కి అన్నీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. మధ్యాహ్నం భోజనం ఫ్రీగా పెడుతుంది, అక్కడ పెడతాం లేదు. మధ్యలో రాజావని అంటే చదువుతో పాటు శారీరకంగా ఎదుగుదలకు కావాల్సినటువంటి సదుపాయాలు ఇస్తుంది. పుస్తకాలు పెన్నులు అన్నీ కూడా ఇంచుమించుగా అన్నీ కూడా గవర్నమెంట్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది, యూనిఫామ్ ఇస్తుంది. కాబట్టి మీరు ప్రైవేట్ స్కూల్స్కి ఎగబడి డబ్బులు అయ్యి తగలేసుకోవద్దు. రెండోది అక్కడ ఎందుకంటే డబ్బులు పెట్టి చదివించేటప్పుడు ఖర్చు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే పిల్లల్ని మానసికంగా కొంత స్ట్రెస్ అంటే ఒత్తిడి, మానసిక ఒత్తిడి గురి చేస్తున్నారు. అది తెలియదు. మీరు ఏం చాలామంది అనుకుంటారు ఏంటి మా పిల్లలు ఎక్కడికో స్కూల్కి వెళ్ళి బస్కి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ నీట్గా వచ్చేస్తారు అనుకుంటారు. పొద్దున్నే ఎక్కడికో వెళ్ళాలంటే ఇక్కడ 7 గంటలకే బస్సు రెడీ చేయాలి. అంటే పిల్లలు సరిగ్గా నిద్రపోనివ్వరు, వచ్చిన తర్వాత హోంవర్క్లతో ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు చదువు చదువు అని చెప్పేసి బ్యాగ్లో చూస్తారు తప్ప, ఆ బ్యాగ్లో ఉన్న పుస్తకాలు చూస్తారు తప్ప పిల్లల మీద ఉన్న ఒత్తిడి ఎంత ఒత్తిడి గురి అయిపోతున్నారో అనే విషయాన్ని గ్రహించరు. కానీ పిల్లలకి కావాల్సింది ఏంటంటే మానసికంగా మానసిక ఎదుగుదల. ఎప్పుడైతే మానసికంగా బాగుంటారో ఆ తర్వాత వీళ్ళు ఎదిగిన తర్వాత ఎలాంటి బరువునైనా మోయగలరు. బరువు అంటే ఎవరు మానసిక బరువు అంటే పుస్తకాలు చదువులైనా సరే పై తరగతి వెళ్ళిన తర్వాత వీళ్ళు తట్టుకోగలరు, వాళ్ళు తట్టుకోలేరు. కానీ అది విషయం మీకు తెలియదు, ఆ విషయం గ్రహించలేరు. ఏం చేద్దంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ మానసికంగా, ఎందుకంటే మీరు ప్రాక్టికల్ చూస్తాం. నాతో పాటు మా మా మాస్టర్ ఒక ఆయన మా రిలేటివే తిరుమల అని చెప్పేసి ఒక రాజమండ్రిలో మంచి ఫేమస్ స్కూలు కాలేజీ కూడా ఉంది. చిన్నప్పటి నుంచి అక్కడ చదివించాడు. ఇవాళ ఎంసెట్కి మంచి దగ్గర రాలేదు, జేఈ మెయిన్స్ని దానికి రాలేదు. సంవత్సరానికి లక్ష రూపాయలు పైబడి డబ్బులు ఖర్చు పెట్టాడు. ఇద్దరు పిల్లలు చదివించాడంటే ఎంత అయిపోతుందో చూడండి ఒకసారి, ఎన్ని డబ్బులు అవుతుందో. ఇటు ఎంసెట్కి సెలెక్ట్ కాలేదు, అటు జేఈ మెయిన్స్ని దానికి సెలెక్ట్ కాలేదు. ఇవాళ గవర్నమెంట్లో చదివిన పిల్లలు, నా పిల్లలు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈవేళ మళ్ళీ గవర్నమెంట్ పోస్టు వచ్చిందంటే అది టీచర్స్ మనకు ఉన్నారు, బాగా చెప్పే టీచర్స్ ఉన్నారు. ఈవేళ మంచి మంచి చదువులు చదివారు కాబట్టి గవర్నమెంట్ టీచర్ సెలెక్ట్ అవుతున్నారు. అదే ప్రైవేట్ స్కూల్లో చెప్పి వాళ్ళు ఎవరు కూడా గవర్నమెంట్ పోస్ట్ సెలెక్ట్ కాలేక ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారు. ఆ విషయం తెలియదు మీకు. కాబట్టి వినియోగించుకోండి మీ సహకారం. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది గవర్నమెంట్ పెట్టింది, కానీ ప్రైవేట్ స్కూల్లో ఎవరు పెడతారో వాళ్ళే పెట్టుకుంటుంటారు, వాళ్ళే పెడతారు. కాబట్టి మీరు ఏం చేస్తారు, మీరు గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ పెట్టింది అంటే మీ తరపున గవర్నమెంట్ ఆలోచిస్తుంది అంటే మీ పిల్లల కోసం మీరు ఆలోచించండి. అంటే అక్కడ పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత డైలీ ఏం చెప్పారు ఏంటని చెప్పి అంటే మీరు అనుకోవచ్చు, చాలామంది పేరెంట్స్ పల్లెటూరులో మనం ఏం చదువుకోలేదు కదా, వాళ్ళకి ఏం చెప్తాం ఏం చదువుతున్నారు అని చెప్పేసి అనుకుంటారు. అంటే ప్రైవేట్ స్కూల్ వేసేస్తే వాళ్ళు ఆలోచించుకుంటారు అనుకుంటారు, కానీ అది తప్పు. మీరు కనీసం స్కూల్ వచ్చిన తర్వాత ఈవేళ మీ మాస్టర్ ఏం చెప్పారు అనేది అడగడం, ఒకసారి అది చెప్పు అంటాం, అది అర్థమైనా అర్థం కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఏం చెప్పారని ఆలోచిస్తారు.
వాళ్ళు ఏం చెప్పారు, ఓకే ఎలా అడుగుతారేమో, సాయి గారు వెళ్ళిన తర్వాత మా అమ్మగారు గారు మా నాన్నగారు కానీ ఏం చెప్పారని అడుగుతారు అని చెప్పి పాఠాలను అప్పచెప్ప అవన్నీ కూడా వాళ్ళు అప్పచెప్పక్కర్లేదు. ఏం చెప్పారనేది కొద్దిగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈ చెప్పే ప్రయత్నం ఏం చేస్తారంటే ఆలోచిస్తారు. ఈ ఆలోచించడం అనేది చాలా మంచిది పిల్లలకి. కాబట్టి జ్ఞాపకశక్తి పెంచుతుంది. కాబట్టి మీకు ఏం చెప్పారు, ఈరోజు ఏం చెప్పారు, అని చెప్పి చదువు అని చెప్పేసి ఇలా చేయాలి. ఈరోజు చాలామంది పిల్లల్ని పాడు చేస్తున్నటువంటి పరికరం ఏంటంటే మొబైల్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే చిన్నపిల్లలకి భోజనం చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసేస్తున్నాం. వాళ్ళు భోజనం చేయకపోయినా లేదా ఇంకోటి ఇంకోటి చెప్పిన మాట వినకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ఆటో పాటో ఏదో పెట్టేసి సెల్ ఇచ్చేస్తున్నాం. ఆ విధంగా మొబైల్కి సెల్కి అలవాటు పడిపోతున్నారు. ఈ సెల్ వల్ల లాభాలు ఎంత ఉందో అంతకంటే నష్టం ఎక్కువ ఉందండి. ఏం చేదంటే దాన్ని ఎలా ఉపయోగించాలో పిల్లలు తెలియదండి. కాబట్టి వాళ్ళకి నష్టమే ఎక్కువ ఉంటుంది. నాకు తెలుసు వాటిని ఎలా ఉపయోగించాలో, మంచిగా ఏ విధంగా ఉపయోగించాలి ఏంటని చెప్పి చాలా నాలెడ్జ్ ఉంది, తెలుసుకోవచ్చు, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అది మనకు తెలుసు, పిల్లలకు తెలియదు. కాబట్టి ఏం చేస్తారంటే ఏదో సెల్లే కదా కాసేపు ఆడుకొని అని చెప్పేసి మీరు ఇవ్వడం వల్ల దానిలో ఉన్న అనర్థాలు అయ్యి దానికి అట్రాక్ట్ అవుతారు. ఏది మంచో ఏది చెడో తెలియదు. కాబట్టి పిల్లల్ని మొబైల్స్కి మాత్రం దూరంగా ఉంచండి దయచేసి. అర్థమవుతుందా? మొబైల్ జోలికి వెళ్ళకండి. ఓకే, మీరు హై క్లాస్కి వెళ్ళిన తర్వాత బాగా చదివిన తర్వాత మీరే మొబైల్ కొనుక్కోవచ్చు, ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు, కంప్యూటర్తో రకరకాలు చేయొచ్చు. కాబట్టి మీరు ఎందుకు వస్తున్నారో ఏంటి, మనం ఎందుకు పంపిస్తున్నాం పిల్లలకి మీరు గమనించండి. తల్లిదండ్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదైనా పంట వేసినట్టయితే రోజు వ్యవసాయం, మీరు వ్యవసాయం చేస్తారు కదా, వ్యవసాయం నుంచి వచ్చారు కదా, వ్యవసాయం చేయకుండా వ్యవసాయం నుంచి వచ్చారు కదా. మనం ఏం చేస్తాం, 3 నెలల పంట అది లేదా సంవత్సరం పంట అంటే ఇప్పుడైతే చెట్లు చేమలు ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు మనం దాన్ని చీడ పట్టిందా లేదా ఇంకోటి పట్టిందా అని చెప్పేసి నిరంతరం వెళ్ళి చూస్తుంటారు. పొద్దున్న వెళ్ళిపోతుంటారు, పొద్దున్న వెళ్ళిపోయి చూస్తుంటారు. వరిసీలు చూడండి, దాన్ని చీడ పట్టిందా ఏం పట్టిందా చూస్తుంటారు. అది 3 నెలల పంట లేదంటే 4 నెలల పంట. దానికి ఎంత శ్రద్ధ తీసుకున్నప్పుడు అదే తండ్రి పిల్లలు స్కూల్లో చదువుతుంటారు. ఎన్నిసార్లు స్కూల్కి వచ్చి మా పిల్లలు ఎలా ఉన్నాడో చూస్తుంటారు, ఎలా చదువుతున్నాడు అడగరు. అంటే ఆ డబ్బులు చేతికి వస్తాయి, అయ్యో ఈ లెక్కలు వేస్తారు కదా. కానీ పిల్లవాళ్ళ భవిష్యత్తు అంతా కూడా తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అంట అన్న విషయం తెలియదు. తర్వాత ఒక ఎదిగిపోయిన తర్వాత ఈ లేనిపోని ఆ జబ్బులు ఈ జబ్బులు అని అంటే అల్లరి చిల్లరగా తిరగడం, కాలేజీకి వెళ్ళేసరికి నేను కాలేజీలో చెప్పేటప్పుడు ఇక్కడ గన్నవరం కాలేజీలో నేను ఇంచుమించుగా స్కూల్లోని కాలేజీలో 15 సంవత్సరాలు చెప్పాను. ఏ తల్లిదండ్రులు వచ్చి మా పిల్లడు ఎలా చదువుతాడని అడిగేవారు కాదు. ఆ పక్కన బజార్కి వచ్చి బజార్ చేసుకుని వెళ్ళిపోతుండేవారు. ఎవరో వచ్చేవారు తక్కువ, ఏదో ఒకరిద్దరు వస్తుండేవారు, ఎలా చదువుతున్నారు ఏంటి సార్ ఏంటి అని చెప్పేసి బాగా తక్కువ మంది. కానీ పక్కన ఉన్న బజార్కి వచ్చి అక్కడ మంగళవారం బజారు, ఆ బజార్లో ఉన్నటువంటి ఆ కోడి మాంసం లేకపోతే ఆ మటను లేకపోతే చేప కొనుక్కుని వెళ్ళిపోతారు తప్ప ఆ పక్కనే ఉన్నటువంటి మా పిల్లలు లేదా పిల్లవాడు ఎలా చదువుతున్నా కాలేజీకి వచ్చి అన్ని సందర్భాలు లేదు. ఇక్కడ నుంచి కూడా కాలేజీకి చదువుకున్న తేజ్ అనే అమ్మాయి పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది కదా, ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది. పెచ్చడి వినయ్ గారు ఇది ఆ పక్క వీధి అనుకుంటాను.
ఉమ్, ఉమ్.
అమ్మాయి పేరు తేజ, తేజ తేజ తేజ, అదే పెచ్చడి కాదు, చెప్పండి తేజ. ఆ అమ్మాయి నా స్టూడెంటే, చాలా నెంబర్ 1 స్టూడెంట్. అంటే త్వరగా పోస్ట్ ఆఫీస్లో ఏదో జాబ్ వచ్చింది వెళ్ళిపోయింది. కానీ అయితే నేనైతే నా కూతురునైతే ఆ జాబ్ పంపించను. ఏం చేద్దంటే ఇంకా ఇంకా మంచి చదువుకి చదవగలదు, కానీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆ జాబ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆమె నా దగ్గర చదువుకుంది, ఫస్ట్ క్లాస్ ఎంపీసీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. కాబట్టి అమ్మా ఈ ఇక్కడ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, సార్ ఎలా చెప్తున్నారు, సార్ కూడా ఎలాంటి ఉంటారు, పిల్లలు ఎలాంటి ఉంటారు, ఏం చదువుతున్నారు ఏంటని ఇద్దరు కూడా అబ్జర్వ్ చేస్తుండండి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ చదివిస్తున్నాము, వాళ్ళకంటే మనం తీసిపోయామా అని చెప్పి తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్లో ఏం చేస్తుంది, ఎవరో పరిగెత్తుతున్నారా అని చెప్పేసి. నేను అలా అనుకోలేదు, నేను కూడా ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నాను, చెప్పేవాడిని. కానీ నా పిల్లలు ఎక్కడ చదివించాను? గవర్నమెంట్ స్కూల్ చదివించానండి, బొమ్మూరు హాస్టల్ చదివించాను మా పిల్లలు. కాబట్టి అంటే మీరు మీ నిర్ణయాలు మీరు తీసుకోవచ్చు. చెప్పకూడని విషయం చెప్తున్నాను ప్రత్యేకంగా, నేను గమనించిన విషయాలు చెప్తున్నాను. అంటే మంచి మంచి క్వాలిఫైడ్ చేసే సీనియర్ టీచర్లు ఉన్నారు, వినియోగించుకోండి. ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి ఈ పేరెంట్స్కి అలాగే పిల్లలకి నా దీవెనలు, పేరెంట్స్కి నా నమస్కారాలు. ఈ హెచ్ఎం గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
స్వాగతం సుస్వాగతం. ఇద్దరు
Thank you.
అలా చూపించండి. కూర్చోండి సార్. సారు, తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేద్దాం. అంటే తల్లి యొక్క ప్రాధాన్యత ఏమిటి పిల్లలకి తెలవాలి, ఎవరికి తెలియట్లేదు. ఏదో అమ్మ ఏదో వండేస్తుంది, పెట్టేస్తుంది, పంపించేస్తుంది అంటున్నారు. కానీ పిల్లలకి తల్లి యొక్క విలువ తెలియట్లేదు. దాన్ని పురస్కరించి ఓ చక్కటి కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేసుకుందాం.